ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Hero Mahesh Babu ఇంట్లో తీవ్ర విషాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు కుటుంబాన్ని వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. గత ఏడాది మహేష్ బాబు అన్నయ్య రమేష్ బాబు అకాల మరణం చెందారు. అది మర్చిపోయేలోపు అమ్మ ఇందిర కూడా కాలం చేశారు. తరువాత తండ్రి సూపర్ స్టార్ కృష్ణ కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్లారు. దీంతో మహేష్ బాబు జీవితం ఓ కుదుపుకు లోనైంది. ఒకే ఏడాదిలో ముగ్గురు కుటుంబ సభ్యులను కోల్పోవడం అంటే మామూలు విషయం కాదు. ఆ ఘటనలు మరువకముందే మహేష్ బాబు ఫ్యామిలీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నిర్మాత సూపర్ స్టార్ కృష్ణకు బావమరిది, మహేష్ బాబుకు మామయ్య అయిన ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు ఆదివారం సాయంత్రం గుండెపోటుతో మరణించారు. ఆయన వయసు 74 సంవత్సరాలు. ఇక ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు విషయానికి వస్తే పామర్రు మండలం రెమ్మనపూడి గ్రామంలో జన్మించిన ఆయన కృష్ణ గారి రెండో చెల్లెలైన లక్ష్మీ తులసిని పెళ్లి చేసుకున్నారు. ఈయనకు ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఈయన పద్మావతి ఫిల్మ్ బ్యానర్పై పలు సూపర్ హిట్ చిత్రాలను నిర్మించారు. కేవలం తెలుగులోనే కాకుండా కన్నడ, హిందీ భాషల్లో కూడా దాదాపు 24 చిత్రాలను నిర్మించారు. ముఖ్యంగా సూపర్ స్టార్ కృష్ణతో కురుక్షేత్రం, మనుషులు చేసిన దొంగలు, దొంగల దోపిడీ, మహేష్ బాబు, రమేష్ బాబులతో బజార్ రౌడీ సినిమానైతే నిర్మించారు. అలాగే ఈయన కేవలం సినిమాలకే పరిమితం కాలేదు, రాజకీయాల్లో కూడా తన లక్కును పరీక్షించుకున్నారు. అప్పట్లో ఉమ్మడి కృష్ణా జిల్లాలో గుడివాడ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్టీఆర్పై పోటీ చేసి వార్తల్లో నిలిచారు. ఆ ఎన్నికల్లో ఆయన అన్నగారిపై చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఆ తర్వాత ఈయన చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. రీసెంట్గా జరిగిన లోక్సభ ఎన్నికల్లో గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ విజయానికి కృషి చేశారు. అంతకుముందు గల్లా జయదేవ్ విజయంలో కూడా ఆయన కీరోలు అయితే పోషించారు.